वो दिस कर आनी बाय बाय डालगा इदान्त बन आनी डॉक्टर मिलो डॉक्टर आईरोलॉजी डॉक्टर एवरा डॉक्टर कट करना आंटी बाय सुनो विचार हम जिसके पे फीडबैक है वो डॉक्टर रिंग को भैया बेटा हुआ विजय रत्न कुमार यमगारु राखीनी करतो नाम స్వీట్ స్ట్రీట్ కావాలి అప్పుడు ఒక నిమిషం వస్తాను పెట్టేసాడు చూస్తాను

ఆడపిల్లలకు కదా కొట్టి పడ్డానికి కూడా ఆడ చేయాలి ఆడపిల్లలందరికి కూడా ఒక అవకాశం ஜெயங்க மகளே மீராடிக்கு எங்களை வந்து வந்து ஆடு பட்டா இருக்குது பொது ஜெட் மணிக்கு தான் சுப காரியங்களுக்கு மாலைக்கு ராத்திரி ராணி பண்டுகளுக்கு சனாதன பலன குறுகை இந்த போதனைக்கு என்னோட நல்லதா என்னங்க வந்து இந்த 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 పుట్టి <tut>, మేము <put, put>, <melodic00> <helodic stimulus>

గణపతి చేను గణాధిపత్యము గణాధిపత్యము భద్ర పద సుధాదేవితి రాజనా తల్లి తిరుజనా దేవలోకము భూలోకము ల భక్తి దందర్ పూజించరు గ్యానమ తూతముర రెంటి అమ్మ ఇక్కడ విజ్ఞేశ్వరుని పూజొస్తుంది చదివినప్పుడు ఒక్కొక్క పూట్రి వచ్చిన పూజ జరుగుతుంది ఒక్కొక్క అక్షతలు గాని పూలు గాని స్వామి మీద స్వామివారి దగ్గర ఉంచండి మా అందరికీ కూడా స్వాములందరికీ కూడా అమ్మవార్లకు కానీ కోమతో పూజ చేస్తాం కానీ ఇక్కడ చేస్తాం ఎందుకంటే ఆరోగ్య పత్రాలు ఆరోగ్యాన్ని ఇస్తాయి ఔషధ పత్రాలు అనమాట Ah, que